క్రాంతి సంగీత రూపకం. రచన శ్రీ ఆర్. సత్యనారాయణరాజు. నిర్వహణ శ్రీమతి బివి దుర్గాభవాని. సంగీత దర్శకత్వం శ్రీ ఎన్సి కేశవ్. వ్యాఖ్యానం శ్రీ వారణాసి ఉదయభాస్కరమూర్తి, శ్రీమతి జేవిఎల్ కామేశ్వరి. ఇందులో పాల్గొన్న కళాకారులు: గానం Shrimati B Bhuvaneswari, Shrimati BK Bindu, Kumari NC Srimahathi, Shri V Mahesh Kumar. వాద్య సహకారం మృదంగం Shri K Sadgurucharan, violin Shri K Subrahmanyaraju, వేణువు శ్రీ ఎస్ కుమార్ బాబు, వీణ శ్రీ కె శశిధర్, తబలా శ్రీ మేకల ప్రదీప్. సహకారం శ్రీమతి పి శ్యామలామణి.
సంక్రాంతి ఈ పేరు వినగానే తెలుగువారి గుండెల్లో ఆనందాల హరివిల్లులు, సంబరాలు, వేడుకలు, ముంగిట్లో రమణులద్దే రంగవల్లుల అందాలు, కొత్తల్లుళ్ల అలకలు, నూతన వధువు సిగ్గుమొలకలు, రైతుల కొత్త ధాన్యపు పంటల అలంకరణలు, గంగిరెద్దుల గజ్జెల గలగలలు, హరిదాసుల హరికథలు, ఆహా, ఇలా ఎన్నో ఎన్నెన్నో మధురోహల వెల్లువలు.
ఇది ఒక్కరోజు పండుగ కాదు, ముచ్చటగా 3 రోజులు జరుపుకునే వేడుక. మొదటి రోజు భోగి. ఈనాటి ప్రత్యేకతను చూడాలంటే మరి పల్లెబాట పట్టాల్సిందే. తెల్లవారుజామున భోగి మంటలతో మొదలవుతుంది ఈ పండుగ వైభవం. భోగి మంటల కోసం ముందు రోజునే ఎక్కడెక్కడి నుంచో కట్టెలు, కర్రలు అన్నీ వాకిళ్ల ముందుకు చేరుకుంటాయి. కట్టెలన్నీ పోగ్గా పోసి నిప్పురాజేసి పిల్లా పెద్ద, గొప్ప పేద తారతమ్యం లేకుండా దాని చుట్టూ చేరి చలి కాచుకుంటూ ఆనందంగా పాటలు పాడుకుంటూ నృత్యం చేస్తూ సందడి చేస్తుంటే ఆ దృశ్యాన్ని చూసి ఆనందించాల్సిందే. ఊరు ఊరంతా భోగిమంటల ముందే ఉంటారంటే అతిశయోక్తి కాదేమో.
దీనిలో శాస్త్రీయ దృక్పథం కూడా ఉంది సుమా. ఈ మంటల్లో వేయడానికి తెచ్చే కర్రలన్నీ కూడా రకరకాలైన రావి, మర్రి, గానుగ, వేప వంటి మూలికల చెట్లు, ఎండిన బెరళ్లు ఇందులో వేయటం వలన వచ్చే పొగ వలన చుట్టూ వాతావరణంలో ఉండే చీడపీడలు తొలగిపోతాయి. ఇంకా ఈ మాసమంతా ఆవు పేడతో చేసిన గొబ్బెమ్మలు, ఎండబెట్టి చేసిన పిడకలు ఆ మంటలో వేయటం వలన వచ్చే పొగ వల్ల మంచి ఆరోగ్యకరమైన వాతావరణం ఏర్పడుతుంది.
ఇక ఆ మంటలు తగ్గాక ఆ నిప్పుల మీద ఇత్తడి కాగులతో గుండిగలతో నీరు కాచుకుని ఇంటిల్లిపాది అభ్యంగన స్నానాలు చేసి కొత్త బట్టలు ధరించి పండగకు శ్రీకారం చుడతారు.
ఆ సాయంకాలం బొమ్మల కొలువు మరో అందమైన వేడుక. చిన్నపిల్లలకు భోగిపళ్ళు పోయటం మరో ముచ్చట. భోగిపళ్లతో పిల్లలకు బాలారిష్టాలు తొలగిపోతాయి అంటారు. బొమ్మల స్థానంలో సకల దేవతలు ఉండి ఇంటిల్లిపాదికి ఆశీస్సులు అందజేస్తారని నమ్మకం.
భోగికి మరో ముఖ్య విశేషం కూడా ఉంది. ఈ రోజునే ఆ శ్రీ మహావిష్ణువు అయిన శ్రీరంగనాథుని ప్రతిదినం పూమాలలతో ఆరాధించి అర్చించిన గోదాదేవికి రంగనాథునికి వివాహం జరిగిన శుభదినం కూడా. ఇదే రోజున చాలామంది గౌరీవ్రతం కూడా చేసుకుంటారు. ఇలా ఎన్నెన్నో విశేషాలతో కూడిన భోగి పండుగ రోజుపై ఒక చక్కని గీతం విందాం.
అవిగో అవి ఊరి నడుమ భోగి మంటలు, అవిగో అవి ఊరి నడుమ భోగి మంటలు.
హరించును చలికాలపు చీడపీడలు,
అవిగో అవి ఊరి నడుమ భోగి మంటలు.
హరించును చలికాలపు చీడపీడలు.
ఆవు పిడకలివిగో ఇవిగో ఇవిగో,
మావిరావి మేడి బెరడులివిగో ఇవిగో,
ఆవు పిడకలివిగో ఇవిగో ఇవిగో.
మావిరావి మేడి బెరడులివిగో ఇవిగో.
ఔషధ గుణకారకాలు ప్రాణవాయు ప్రేరణాలు, ఔషధ గుణకారకాలు ప్రాణవాయు ప్రేరణాలు. అవిగో అవి ఊరి నడుమ భోగి మంటలు, భోగి మంటలు.
పల్లె గుండె పిలుపులన్నీ అచటే వినబడును. పల్లె గుండె పిలుపులన్నీ అచటే వినబడును.
కల్లలెరుగనట్టి వలపుల చటె కనబడును.
పల్లె గుండె పిలుపులన్నీ అచటే వినబడును.
కల్లలెరుగనట్టి వలపుల చటె కనబడును.
ఎంత ఐకమత్యమో ఆ మంటల చుట్టూ, ఎంత ఐకమత్యమో ఆ మంటల చుట్టూ,
ఏ వివక్ష కనిపింపదు అంతా ఒక జట్టు.
ఎంత ఐకమత్యమో ఆ మంటల చుట్టూ.
ఏ వివక్ష కనిపింపదు అంతా ఒక జట్టు.
అవిగో అవి ఊరి నడుమ భోగి మంటలు, భోగి మంటలు. బొమ్మల కొలువులు పంచే భలే వినోదం, బొమ్మల కొలువులు పంచే భలే వినోదం.
భోగి పళ్ళతో తొలిగే బాలారిష్టం.
బొమ్మల కొలువులు పంచే భలే వినోదం.
భోగి పళ్ళతో తొలిగే బాలారిష్టం.
భోగిరాక తోడ వెలుగులేను వాకిళ్ళు, భోగిరాక తోడ వెలుగులేను వాకిళ్ళు.
మురిపాలను పిండుకొనును తెలుగులలో గిళ్ళు.
భోగిరాక తోడ వెలుగులేను వాకిళ్ళు.
మురిపాలను పిండుకొనును తెలుగులలో గిళ్ళు.
అవిగో అవి ఊరి నడుమ భోగి మంటలు, భోగి మంటలు. ఈనాడే గోదారంగేశుని హత్తే, ఈనాడే గోదారంగేశుని హత్తే,
ఈనాడే గోపాలుడు గోవర్ధనమెత్తే.
ఈనాడే గోదారంగేశుని హత్తే.
ఈనాడే గోపాలుడు గోవర్ధనమెత్తే.
ఇలా ఎన్ని కథలు కథ భోగి వెలుగులోన, ఇలా ఎన్ని కథలు కథ భోగి వెలుగులోన,
ఈ పండుగ నిలుపుకొంది ఎన్నెన్నో విలువలు.
ఇలా ఎన్ని కథలు కథ భోగి వెలుగులోన.
ఈ పండుగ నిలుపుకొంది ఎన్నెన్నో విలువలు.
అవిగో అవి ఊరి నడుమ భోగి మంటలు,
హరించును చలికాలపు చీడపీడలు.
ఆవు పిడకలివిగో ఇవిగో ఇవిగో,
మావిరావి మేడి బెరడులివిగో ఇవిగో.
ఔషధ గుణకారకాలు ప్రాణవాయు ప్రేరణాలు అవిగో అవి ఊరి నడుమ భోగి మంటలు, భోగి మంటలు, భోగి మంటలు, భోగి మంటలు, భోగి మంటలు, భోగి మంటలు.
భోగి మంటలు, భోగి మంటలు, భోగి మంటలు, భోగి మంటలు.
ఇక రెండవ నాటి మకర సంక్రాంతి వేడుక ఎలా ఉంటుందంటే, పుష్యమాసంలో హేమంత ఋతువులో శీతగాలులు వీస్తూ మంచు కురిసే కాలంలో సూర్యుడు మకర రాశిలోకి మారగానే వచ్చేదే మకర సంక్రాంతి. మకర సంక్రాంతిలో సూర్యుడు ఉత్తరాయణంలో అడుగుపెడతాడు. ఈ రోజు నుంచి స్వర్గద్వారాలు తెరచి ఉంటాయని పురాణాలు తెలుపుతున్నాయి.
ఈ హేమంత ఋతువులో కురిసే మంచుకి ప్రతి వాకిట్లో పెరట్లో విరబూసిన రంగురంగుల ముద్దబంతులు, గుమ్మాల ముందు పడతులు పోటీపడి వేసే రంగులద్దిన రంగవల్లులు, వాటిల్లో తల్లి గొబ్బెమ్మలు, పిల్ల గొబ్బెమ్మలు. ఆ గొబ్బెమ్మలను చక్కగా బియ్యపిండితో పసుపు కుంకుమలతో అలంకరించి గుమ్మడి పువ్వులతో పూజించి వాటి చుట్టూ చేరి కన్నెపిల్లలందరూ గొబ్బియళ్ళో గొబ్బియళ్ళో అంటూ చక్కగా పాడుతూ ఉంటారు. రంగురంగుల పావడాలు ముచ్చటగా ధరించి అలంకరించుకున్న కన్నెపిల్లలు గొబ్బిపాటలు పాడుతుంటే ఆ చప్పట్లతో, ఆ పాటలతో ఆ దృశ్యాన్ని, అందాన్ని వర్ణించటం మన తరమా? అది అనుభవించి తీరాల్సిందే.
ఇంకా పెద్ద పండుగ అంటేనే తెలుగునాట కొత్త అల్లుళ్ల పండుగ. ప్రతి కన్నెపడుచు వివాహం అయిన తర్వాత వచ్చే మొట్టమొదటి సంక్రాంతి కొత్త అల్లుళ్లకు ప్రత్యేకం. ఆడపిల్లలను సంక్రాంతికి ఆహ్వానించటమే ఆనవాయితీ అనుకుంటే అది కొత్త జంటలకు మరీ ప్రత్యేకం.
కొత్త జంటకు కొత్త బట్టలు, కొత్తల్లుళ్లకు కొత్త వాహనాలో నగలో బహుమతిగా ఇవ్వటం, అల్లుడి అలక సంక్రాంతికి తీర్చేలా మాట ఇచ్చి అవి సమర్పించుకోవటం. అవి అత్తమామలకు తలకు మించినవైనా అల్లుడి అలక తీరిస్తే తమ కూతుర్ని ప్రేమగా చూసుకుంటాడని, వారిరువురు అన్యోన్యంగా కాపురం చేసుకుంటారన్న ఆశతో తమకున్నంతలో వైభవంగా చేస్తారు తెలుగులోగిళ్ల పెద్దలు. కొత్త అల్లుడి కోరికలు తీరిన సంబరం, కొత్త వధువు సిగ్గు మొలకల అందం కనులారా చూడాల్సిందే. ఇంత ముచ్చటైన మకర సంక్రాంతి వేడుకను ఈ గీతంలో విందామా?
నేలపైకి హరివిల్లులు దిగి వచ్చాయా, నేలపైకి హరివిల్లులు దిగి వచ్చాయా, కాలానికి వింత శోభ కలిగించాయా, నేలపైకి హరివిల్లులు దిగి వచ్చాయా, కాలానికి వింత శోభ కలిగించాయా.
రంగవల్లులవే కదా వాకిలి ముందు, రంగవల్లులవే కదా వాకిలి ముందు, పొంగరే కళాదేవి చేసెడి విందు, చేసెడి విందు.
ముగ్గులపై గొబ్బెమ్మలు ప్రియ గోపికలై, ముదితల హృదయాలన్నీ సుమదీపికలై. ముగ్గులపై గొబ్బెమ్మలు ప్రియ గోపికలై, ముదితల హృదయాలన్నీ సుమదీపికలై.
ఎంత పరవశించాయో పుష్యరాగమాలికలై, ఏమి కోరుకున్నాయో వలపుడోలికలపై. ఎంత పరవశించాయో పుష్యరాగమాలికలై, ఏమి కోరుకున్నాయో వలపుడోలికలపై.
సంక్రాంతి నిరాకార సోదయం, సౌందర్యంపై
సంక్రాంతి నీరాక రసోదయం, సౌందర్యంపై నీదే ఆ సంతకం. సంక్రాంతి నీరాక రసోదయం, సౌందర్యంపై నీదే ఆ సంతకం.
నిరాకార సోదయం, సౌందర్యంపై నేలపైకి హరివిల్లులు దిగి వచ్చాయా, కాలానికి వింత శోభ కలిగించాయా. చుక్కలన్నీ కలుపుతూ యువతి సాగినప్పుడు దిక్కులలో కళలన్నీ దిక్కులు చూచాయి. చుక్కలన్నీ కలుపుతూ యువతి సాగినప్పుడు దిక్కులలో కళలన్నీ దిక్కులు చూచాయి.
రంగులద్ది పూలు జల్లి ముగ్గు తీర్చిన పడతికి నందనవన కాంతులెల్ల అభివందనమన్నాయి. రంగులద్ది పూలు జల్లి ముగ్గు తీర్చిన పడతికి నందనవన కాంతులెల్ల అభివందనమన్నాయి. సంక్రాంతి నీరాక రసోదయం, సౌందర్యంపై నీదే ఆ సంతకం. సంక్రాంతి నీరాక రసోదయం, సౌందర్యంపై నీదే ఆ సంతకం.
నేలపైకి హరివిల్లులు దిగి వచ్చాయా, కాలానికి వింత శోభ కలిగించాయా. తెరలోపల సిగ్గుపడే నవయువ వధువు, మరుచూపుల కొత్తల్లునిలోని మధువు. తెరలోపల సిగ్గుపడే నవయువ వధువు, మరుచూపుల కొత్తల్లునిలోని మధువు.
ఏటేట వచ్చే ఆ ఇంటి ఆడపడుచు, ఆటపాటల వడిలో తానే మైమరచు. ఏటేట వచ్చే ఆ ఇంటి ఆడపడుచు, ఆటపాటల వడిలో తానే మైమరచు.
అందరూ మెచ్చే పండుగ సంక్రాంతి,
అన్ని పండుగలకిదే మేలుబంతి, అందరూ మెచ్చే పండుగ సంక్రాంతి. అన్ని పండుగలకిదే మేలుబంతి, అన్ని పండుగలకిదే మేలుబంతి, అన్ని పండుగలకిదే మేలుబంతి.
ఇక మూడవ నాటి వేడుక కనుమ దినం. ఇది రైతురాజు పండుగ దినం. పశువులకు గుర్తింపు కలిగించే వేడుక దినం. సంక్రాంతి నాటికి నాట్లు పూర్తయి పంట చేతికొచ్చే రోజంటే ఏ రైతుకైనా అంతకంటే పండుగ ఏముంటుంది? సంవత్సరమంతా పడిన శ్రమ, కష్టం, త్యాగం, ఆ పంట చూశాక రైతు కళ్లలో కలిగే ఆనందం వర్ణించటం ఎవరికి సాధ్యం? అందుకే వారికది పెద్ద పండుగ. రైతు లేనిదే తిండి లేదు, తిండి లేనిదే బ్రతుకే లేదు. కనుక రైతే సమాజానికి ఆయువు. వారు ఆనందంగా ఉండటమే సమాజానికి అభివృద్ధి, శ్రేయస్సు.
కొత్త బియ్యంతో పొంగలి చేయటం, అరిసెలు చేయటం ఈ పండగ విశేషం. పంట సేద్యానికి ముఖ్యమైన మరొక వనరు పశువులు. మనందరం కడుపు నిండుగా అన్నం తింటున్నామంటే ఆ రైతు శ్రమ, ఆ పశువుల కష్టమే అన్నది అందరం గుర్తుంచుకోవాలి. వారికి కృతజ్ఞతగా జరుపుకోవలసిన వేడుక కనుమ. ఆ రోజున రైతులను సత్కరించి కొత్త పంట వరికంకులతో గుమ్మాలను అలంకరించి, పశువులకు కొత్త బట్టలు కప్పి, కొమ్ములకు రంగులు పూసి, పువ్వులతో అలంకరించి పిండి వంటలతో వేడుక చేసుకుంటారు.
అలాగే ఈ ధనుర్మాసమంతా తెల్లవారుజామున నెత్తిన ఇత్తడి పాత్రతో తంబురాను చేతపట్టి హరిలో రంగ హరి అంటూ ప్రతి గుమ్మం ముందు నిలబడి వారిచ్చేది పాత్రలో వేయించుకుని వారిని ఆశీర్వదిస్తూ సాగిపోతారు హరిదాసులు. మరి ఈ కనుమపై ఒక గీతం విందాం.
రైతు లేనిదే రాజ్యం లేదు, శ్రమ పడకుంటే భాగ్యం రాదు. రైతు లేనిదే రాజ్యం లేదు, శ్రమ పడకుంటే భాగ్యం రాదు. కృషితో నాస్తి దుర్భిక్షం, కృషిగా రైతు ప్రత్యక్షం. కృషితో దుర్భిక్షం. కృషిగా రైతు ప్రత్యక్షం. కృషితో నాస్తి దుర్భిక్షం, కృషిగా రైతు ప్రత్యక్షం. కృషితో నాస్తి దుర్భిక్షం, కృషిగా రైతు ప్రత్యక్షం. రైతు లేనిదే రాజ్యం లేదు, శ్రమ పడకుంటే భాగ్యం రాదు. రైతు లేనిదే రాజ్యం లేదు, శ్రమ పడకుంటే భాగ్యం రాదు. రైతుల విజయోత్సవమే కనుమ పండుగ.
కనుమ పండుగ.
శ్రద్ధగా పశు సేవను గుర్తించు పండుగ.
పండుగ.
రైతుల విజయోత్సవమే కనుమ పండుగ.
కనుమ పండుగ.
శ్రద్ధగా పశు సేవను గుర్తించు పండుగ.
పండుగ. సామాజిక చైతన్యం ఆటగా, శ్రమజీవన సౌందర్యం పాటగా, సామాజిక చైతన్యం ఆటగా, శ్రమజీవన సౌందర్యం పాటగా.
నిలుపుకున్న పర్వదినం పొలముల పొలి చల్లు దినం. నిలుపుకున్న పర్వదినం పొలముల పొలి చల్లు దినం. తెలుగువారి సంస్కృతికి అభివందనం. విలువల దీపాలకదే ఇంధనం. తెలుగువారి సంస్కృతికి అభివందనం. విలువల దీపాలకదే ఇంధనం. రైతు లేనిదే రాజ్యం లేదు, శ్రమ పడకుంటే భాగ్యం రాదు. రైతు లేనిదే రాజ్యం లేదు, శ్రమ పడకుంటే భాగ్యం రాదు. కృషితో నాస్తి దుర్భిక్షం,
ఋషిగా రైతు ప్రత్యక్షం. కృషితో నాస్తి దుర్భిక్షం, ఋషిగా రైతు ప్రత్యక్షం. కృషితో నాస్తి దుర్భిక్షం, ఋషిగా రైతు ప్రత్యక్షం.
సంక్రాంతి అంటే ఒకరోజు పండుగ కాదు, ఒక విశేషం కాదు. సంవత్సరమంతా ఎదురుచూసే ఒక ముచ్చటైన 3 రోజుల ఎన్నో విశేషాల గొప్ప వేడుక. ఇది తెలుగు ప్రజల సంబరం. ఈ ముచ్చటైన సంక్రాంతికి ఆ గోదా రంగనాథుల ఆశీస్సులు, సంక్రాంతి లక్ష్మి ఆశీర్వచనాలు, రైతన్న పశువుల ఆనందాలే దీవెనలుగా పొందటానికి మనము సంక్రాంతికి స్వాగతం పలుకుదాం.
మీరింతవరకు సంక్రాంతి క్రాంతి సంగీత రూపకం విన్నారు. రచన శ్రీ ఆర్. సత్యనారాయణరాజు, నిర్వహణ శ్రీమతి బివి దుర్గాభవాని, సంగీత దర్శకత్వం శ్రీ ఎన్సి కేశవ్. ఇందులో పాల్గొన్న కళాకారులు: గానం Shrimati B Bhuvaneswari, Shrimati BK Bindu, Kumari NC Srimahathi, Shri V Mahesh Kumar. వాద్య సహకారం మృదంగం Shri K Sadgurucharan, violin Shri K Subrahmanyaraju, వేణువు శ్రీ ఎస్ కుమార్ బాబు, వీణ శ్రీ కె శశిధర్, తబలా శ్రీ మేకల ప్రదీప్. వ్యాఖ్యానం శ్రీ వారణాసి ఉదయభాస్కరమూర్తి, శ్రీమతి జేవిఎల్ కామేశ్వరి. సహకారం శ్రీమతి పి శ్యామలామణి. ఈ కార్యక్రమం ఆకాశవాణి విజయవాడ కేంద్రం నుండి వెలువడింది.